కార్తీక మాసం వచ్చింది కాబట్టి దీపాలు పెడితే మీకు పాపాలు పోయి పుణ్యం వస్తుంది అనుకుంటున్నారా? సరదాగా అలా బయటికి వెళ్ళి కాస్ట్లీ రెస్టారెంట్లో తినడం ఎందుకని రోడ్డు సైడ్ ఉన్నటువంటి బిర్యానీ సెంటర్లో బాగా టిఫిన్ చేసిన తర్వాత మీకు ఆనందం వచ్చిందని అనుకుంటున్నారా? ఖచ్చితంగా ఈ రెండు అయితే రావు. ఎందుకంటే మీరు పెట్టేటటువంటి దీపాల వల్ల మీకు పుణ్యం రాదు కదా, పాపం అయితే వస్తుంది. ఆ రోడ్ సైడ్ ఉన్నటువంటి రెస్టారెంట్లో తినడం వల్ల మీకైతే రోగాలు వస్తాయి. ఎందుకు అనుకుంటున్నారా? ఒకసారి వీడియో చూడండి. ఈ వీడియోలో చూస్తున్నదంతా కూడా నెయ్యి అయితే కాదు, సాక్షాత్తు డిప్యూటీ సీఎం గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పిఠాపురం కేంద్రంగా జరుగుతున్నటువంటి కల్తీ ఆయిల్ మాఫియాకి సంబంధించినటువంటి ఒక కేంద్రం ఇది అంతా కూడా. ఇందులో వీరు తయారు చేస్తున్నటువంటి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదైతే ఉందో ఇదంతా కూడా పశు వ్యర్థాల నుంచి, అంటే జంతువుల యొక్క కళేబరాలని కొల్లబెట్టి వాటిని మరగబెట్టిన తర్వాత వచ్చేటటువంటి ఆయిల్ ఏదైతే ఉందో దాన్ని తీసుకొచ్చి అందులో వాసన రాకుండా కొన్ని రకాల కెమికల్స్ కలిపి వీటన్నిటిని కూడా దేవాలయాలు బయట ఉన్నటువంటి దుకాణాల్లో పూజ ఆయిల్స్ పేరుతో, పూజ నెయ్యి పేరుతో, లేదంటే ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ అన్నిటికీ కూడా వాళ్ళు తయారు చేసేటటువంటి వంటకాల్లో వాడేటటువంటి నూనె కింద వీటిని అయితే విక్రయిస్తున్నారు. ఇంత దుర్గంధం వస్తున్నటువంటి ఈ నెయ్యి యొక్క వాసన అధికారుల ముక్కు పుట్టాల వరకు ఎందుకు చేరటం లేదు అంటే ఎవరికి చేరాల్సిన ముడుపులు, ఎవరికి చేరాల్సినటువంటి డబ్బులు వాళ్ళకి చేరిపోతున్నాయి కాబట్టి అధికారులు సైతం ఇక్కడ ఇలా జరుగుతోందని చెప్పి వాళ్ళ దృష్టిలో పెట్టినా కూడా వాళ్ళైతే పట్టించుకోవట్లేదు అని కొంతమంది అయితే పిఠాపుర వాస్తులు వాపోతున్నారు. ఒకసారి ఆ విజువల్స్ చూడండి.
చాలా ఉన్నాయి లోపల డబ్బా ఫుల్ ఉంది, కింద ఉంది ఇక్కడ డబ్బాలు పది ఇరవై ఉన్నాయి.
ఇందులో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, అక్కడ నాలుగండి,
ఇంకోండి ఇక్కడ ఇది ఇంకో అక్కడ ఆరండి,
తొమ్మిది ఆరు పదిహేను.
పదిహేను డేగిసా.
దీక్షని.
ఏం పంపలేదు. ఒకప్పుడు తెచ్చాను, ఒకప్పుడు తెచ్చాను అంతే.
అసలు దేనికి ఇది?
ఒక్క బాటిల్ కూడా వాడలేదు. అలా చిరిగి చిరిగి కింద పడిపోతున్నాయి తప్ప, అలా వేస్ట్గా పడుతున్నాయి తప్ప దాని మూతలు కూడా లేవండి నా దగ్గర.
ఇవన్నీ పూజ ఆయిల్స్ పంపించేయండి డబ్బాలు దీంట్లోనే వేసి. అవును, మాలేం చేశారు సార్ మీరు?
అది ఖాళీ. అవి అవి తీయండి, అవి తీయండి సార్, అవి తీయండి.
కానీ ఈ ఇవన్నీ ఇయ్యే ఇవి బయట పడేసేయండి.
ఏటి ఏంటండి ఇవి?
ఈ పని చేయవు సార్.
ఏటి అసలు అవి?
సరే.
Cold feeding.
Cold feeding కానీ సబ్బులు కానీ వెళ్తుంటుందండి. అది సబ్బులకి అవి తయారు చేస్తారండి వాటితోనే. అది ఏం చేద్దామని కాదండి, ఒకళ్ళు ఇచ్చారు మాకు చేయమని పైనుంచి.
క్లియర్గా చెప్పండి స్వామి. ఏ ఏది ఏ ఇచ్చారు, దేనికి చేయమని ఇచ్చారు?
బాటిల్ అండి, క్యాపులు కూడా ఇవ్వలేదు నాకు. అయితే చూడండి, మీరే చూడండి.
వీటితో మేము తయారు చేద్దామని చెప్పి చెప్పారు. ఏం తయారు చేద్దాం అనుకుని, ఏం తయారు చేద్దామని?
చేయలేదు లేదండి, అలా ఉంచాను అంతే అండి. దాంట్లో ఆయిల్ ఇస్తానన్నారండి ఒక ఆయన, ఏ వేయమన్నారండి, కానీ అది ఇవ్వలేదు, క్యాపులు కూడా ఇవ్వలేదండి నాకు.
ఆ. ఉమ్. అంటే ఈ ఆయిల్ తయారు చేసి ఇందులో వేస్తారు.
లేదు లేదండి, అదేం కాదు.
ఉమ్. మరి ఇది ఎంత దేనికండి అది?
అయ్యే.
ప్యాకెట్లు చేసే మిషన్ ఎక్కడ ఉంది, బాటిల్ ఎక్కడ ఉంది, ఆ నెయ్యి కూడా అక్కడ ఉంది. మరి ఏ అధికారి మాకు సంబంధం లేదని చెప్పి దులుపుకుంటున్నారో, మీకు సంబంధం లేకపోతే అధికారులుగా రాజీనామా చేసేయండి. ఎవరు ఉన్నత మంచి వ్యక్తులు వస్తారు. ఎందుకంటే సార్ ఈ పాపాన్ని మీ కుటుంబాలకు రాసుకుంటారా? ఏదైతే ఆవులను చంపి ఆ పశుమాంసాలతో చేస్తున్నారో ఈ పాపాన్ని మీ కుటుంబాలకు రాసుకుంటారని చెప్పి మేము అడుగుతున్నాం. మేమేమో ప్రాణాలకు తెగించి గోవును చంపకూడదు, గోహత్యలను గోహత్యలను చేయకూడదు. పిఠాపురం మహాపుణ్యక్షేత్రం, మహాశివుడు, కుంతి మాధవుడు, అలాగే శ్రీపాదుడు ఉన్న ప్రముఖ పుణ్యక్షేత్రంలో నిత్యం కూడా గోవధులు, నిత్యం కూడా గో గోమాంస విక్రయాలు, అలాగే కల్తీ నెయ్య. దీని మీద ఏ విధంగా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు స్పందిస్తారని చెప్పి మేము విశ్వ హిందూ పరిషత్ నుంచి తెలియజేస్తున్నాం. ఈ ఈ నెలంతా కూడా శివుడికి మహాప్రీతికరమైంది. అలాగే గోమాత అంటే హిందువులకి అలాగే భగవంతుడు కూడా ఎంతో ప్రీతికరమైంది. కానీ మేము మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒక హైందవ ఒక హైందవ నాయకుడిగా మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ముత్తి రోజుల్లో కన్నా కార్తీక మాసంలో ఎక్కువ ఆవులు చంపుతారు. కారణం ఏంటంటే వీటితో గిరాకీ ఎక్కువ అంట. ఎందుకంటే ప్రతి దిక్కున కూడా ఈ ప్యాకెట్లు సరఫరా చేయడం, ప్రతి దేవాలయాల దగ్గర ప్రతి కొట్ల దగ్గర ఈ యొక్క కల్తీ ప్యాకెట్లు దొరుకుతున్నాయి. వీటితో భగవంతుడికి అర్పించి వాటితో పాపం చేస్తారు. ఈ రోజు కార్తీక మాసం, ఈ రోజు కార్తీక పౌర్ణమి. ఈ రోజు కార్తీక పౌర్ణమిలో ఎంత మంది హిందువులతో ఈ పాపం చేయించారని చెప్పి మనసు వెలవెల్లాడిపోతుంది. కాబట్టి సనాతన ధర్మాన్ని రక్షించే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు దీని మీద ఏ విధంగా స్పందిస్తారని చెప్పి హైందవులందరం కూడా నిరీక్షిస్తూ ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
సో ఇదండి మీరు పెట్టేటటువంటి దీపాల వెనకాల, ఆ దీపంలో వేసేటటువంటి కల్తీ ఆవు నెయ్యి వెనకాల ఉన్నటువంటి వార్త. సో ఈసారి నుంచి మీరు బయట తిన్నప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఏదైతే మీరు ఆయిల్ కొంటున్నారో, ఆ దీపానికి దైవారాధనకు సంబంధించినటువంటి ఆయిల్స్ కొంటున్నారో వాటిని కూడా జాగ్రత్తగా చూసుకుని కొనుక్కోండి. సో మరిన్ని వార్తా విశేషాలతో డోరిష్ టీవీ ఎప్పటికప్పుడు మంచి వార్తలు ఇచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉంటుంది. మీరు కూడా చూస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అప్పుడే ఇలాంటి కొన్ని వార్తలు మీ దాకా చేరవేయగలుగుతాం.
Like, subscribe, press the bell icon.